మేనిఫెస్టో అన్నీ
కార్తీక్ దా 420లో 210 కూడా బయటకు వచ్చినాడు.
కాదు, 420 ఒక్కటి కూడా నిలబెట్టుకోలే ఇందులో ఇచ్చినట్లు. ఈయన 2014లో ఇచ్చిన హామీలు ఇలా పట్టుకోండి, ఇస్తా ఉన్నా అన్న ఒక్కసారి చూడండి.
ఇలా పెట్టుకుంటారు.
కళ్యాణ్ గారు మరి బీజేపీ ప్రతినిధి అయిన అర్జున్ సింగో లేకపోతే సిద్ధార్థ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కలిపి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ అంటే ఇది ఎన్డీఏ మేనిఫెస్టో కాదంటండి, ఇది కేవలము ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం మేనిఫెస్టో మటికే అన్న విధంగా నిన్న ప్రెస్ మీట్ సాగడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూడా నిన్న విజువల్స్ అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి. ఆ విజువల్స్ కూడా ఏ రకంగా ఉన్నాయి, బీజేపీ ఎంత రిలక్టెంట్గా ఉంది. ఆయన పాపం సిద్ధార్థ సింగ్ అన్న అతనికి అర్థం కావట్లేదు, వీళ్ళు మేనిఫెస్టో పట్టుకుంటే మాకు అంటుకుపోద్దా, వీళ్ళు మేనిఫెస్టో పెడితే ఈ చంద్రబాబు నాయుడు నోటికొచ్చిన హామీలు ఇచ్చాడు, అతని పేరే ఆల్ ఫ్రీ బాబు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, బాబు నీ పేరు చంద్రబాబు కాదు, నీ పేరు ఆల్ ఫ్రీ బాబు అని. సేమ్ అదే తరహాలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆయన హామీలు ఇచ్చుకుంటూనే పోతున్నాడు. ఇతనికంటూ స్వతహాగా ఈ చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక్క ఆలోచన కూడా ఉండదు. పక్కనోడిది కాపీ కొడదాం, కిందనేమో దక్షిణాన కర్ణాటకలో ఇచ్చిన మేనిఫెస్టోని కాపీ కొట్టారు, వాళ్ళు ఏదో సూపర్ 6 అంటే ఈయన సూపర్ 6. ఏమన్నా ఇచ్చారా? ఏమి ఇవ్వకుండా ఈయన పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు? రాజమండ్రి సెంట్రల్ జైల్ చంద్రబాబు నాయుడు గారు ఎదురు చూస్తూ ఉంది మీ గురించి. 2024 ఎలాగో ఓడిపోతారు, ఎదురు చూస్తూ ఉంది. అంటే సెంట్రల్ జైలుకి వెళ్ళాల్సి వస్తుందని మీరు పొత్తు పెట్టుకున్నారా?
బీజేపీతో పొత్తు పెట్టుకున్నారా అంటే కేంద్ర పెద్దలు మిమ్మల్ని కాస్తారని పొత్తు పెట్టుకున్నారా అంటే ఇక్కడ దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఇక్కడ ప్రజల బాగోగుల గురించి ఈయన పొత్తు పెట్టుకోలేదండి. కేవలము ఈయన కొడుకు జైలుకి వెళ్ళాల్సి వస్తుందని ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నారనేది వాస్తవమైన విషయంగా కాపీలు తీపించు, 10 కాపీలు వాస్తవమైన విషయంగా ఇవాళ ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఇది కాదా అభివృద్ధి అంటే? పేద ప్రజలను అందరినీ కూడా పైకి తీసుకొస్తా ఉంటే ఇది కాదా అభివృద్ధి అంటే? ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఒక్కసారి ఒకటే మాట చెప్పమని, ఒకటే మాట ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఫైనల్గా చెప్తా ఉన్నా, వెన్నుపోటు పొడిచి సొంత మామకు వెన్నుపోటు పొడిచి కుర్చీ ఎక్కాడు. 1999లో వాజ్పేయి గారు కార్గిల్ వారు ఫుల్ ఇమేజ్ ఉంది, ఆయన్ని అడ్డు పెట్టుకుని కుర్చీ ఎక్కాడు. 2014లో నరేంద్ర మోడీ గారి గాలి నడుస్తూ ఉంది, ఆయన్ని అడ్డు పెట్టుకుని కుర్చీ ఎక్కాడు. 3 సార్లు కుర్చీ ఎక్కిన చంద్రబాబు నాయుడు స్వతహాగా ఎక్కినవాడు కాదండి. He is not a son. ఇంకొకళ్ళ ఆకర్షణ ఈయన లాక్కుని ఈయన పైకి వస్తాడు తప్పితే ఈయన సొంతంగా వచ్చేదానికి ఏం లేదు. ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. 2019లో ఏమైందండి? సొంతంగా ఈయన పోటీ చేస్తే 23 సీట్లతో ఈయన బలం అది. చంద్రబాబు నాయుడు గారి బలం అంతే. జగనన్న గారికి చంద్రబాబు నాయుడు గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. జగనన్న ఇక్కడెక్కడో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు. ప్రజల్ని ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు వస్తే 3 సిలిండర్లు ఇస్తాడని అనుకుంటున్నారేమో. ఈ జన్మభూమి కమిటీలు అటొక సిలిండర్ ఇటొక సిలిండర్ మోసుకుని వెళ్ళిపోతారు. ఈ పరిస్థితులు జరుగుతాయి. సో ప్రజల్ని ఆలోచన చేసి తమ అమూల్యమైన ఓటు, అతి పవిత్రమైన ఓటు మరి ఫ్యాన్ గుర్తుకు వేయడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. సో ఇది స్టేట్ వైడ్. రేపు సార్వత్రిక ఎన్నికల్లో మరి రాజమండ్రి అసెంబ్లీ నుంచి మరి అదే నమ్మరంటున్నాను, అదే కదా ప్రెస్ మీట్. ఇప్పుడు నేను కూడా నమస్కరించుకుంటూ డిస్టర్బ్ అవుతుంది.
రాజు గారు వచ్చేసారు. సరేనా? చెప్తారు రండి రెడ్డి గారు.
బాబు.